కాంపిటేటివ్ బిడ్డింగ్ విధానం పాటించకుండా, టెండర్లు పిలవకుండా నిర్మాణం, కొనుగోళ్ల వల్ల ఆర్థిక భారం అధికమై ప్రజాధనం వృధా కాదా అని జస్టిస్ నరసింహారెడ్డి జ్యుడిషియల్ కమిషన్ అధికారులను నిలదీసింది. యాదాద్రి విద్యుత్ కేంద్రం నిర్మాణం, ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోలుకు గత ప్రభుత్వం అనుసరించిన విధానంపై ఇప్పటికే కమిషన్ విచారణ చేపట్టింది. తాజాగా కమిషన్ సోమవారం భారాస ప్రభుత్వ హయాంలో పనిచేసిన పలువురు అధికారులను ప్రశ్నించి వివరణ కోరింది.
యాదాద్రి విద్యుత్ కేంద్రం నిర్మాణం, ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోలుకు భారాస ప్రభుత్వం అనుసరించిన విధానంపై ఏర్పాటైన జస్టిస్ నరసింహారెడ్డి జ్యుడిషియల్ కమిషన్ విచారణను వేగవంతం చేసింది. గత భారాస ప్రభుత్వ హయాంలో ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన సురేష్ చందా అప్పటి జెన్కో ట్రాన్స్కోల సీఎండీ దేవులపల్లి ప్రభాకర్ రావుల్ని కమిషన్ కార్యాలయానికి పిలిపించి వివిధ కీలక అంశాలపై ప్రశ్నించింది. యాదాద్రి విద్యుత్ కేంద్రం నిర్మాణానికి అసలు టెండర్లు పిలవకుండా ఒప్పందం చేసుకుని నేరుగా బీహెచ్ఈఎల్కు కేటాయించాల్సిన అవసరం ఏమిటని కమిషన్ ప్రశ్నించింది. ప్రభుత్వం చేపట్టే ఏ ప్రాజెక్టైనా కాంపిటేటివ్ బిడ్డింగ్ విధానంలో టెండర్లు పిలిచి తక్కువ ధరకు పనులు చేయడానికి ముందుకొచ్చే సంస్థకే కేటాయించాలనే నిబంధనలు ఉంటే వాటిని ఎందుకు అతిక్రమించారని నిలదీసింది. భెల్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినంత మాత్రాన తక్కువ ధరకు చేస్తుందా లేదా అనేది టెండర్లు పిలిస్తేనే కదా తెలిసేది. ఆ విషయాన్ని పట్టించుకోకుండా కేటాయించడం వల్ల ఆర్థిక భారం అదనంగా పడుతుందా లేదా అనేది ఎలా తెలుస్తుందని కమిషన్ అడిగినట్లు తెలుస్తోంది. మాజీ సీఎండీ ప్రభాకర్ రావు సమాధానమిస్తూ అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం భెల్కు కేటాయించామని, ఛత్తీస్గఢ్ కరెంటు కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వంతో తెలంగాణ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ప్రకారమే కొన్నట్లు వివరించారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందం ఉంటేనే ఇతర రాష్ట్రాల నుంచి సరఫరా సాధ్యమని ముందుగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని జాతీయ విద్యుత్ కారిడార్ను సరఫరా కోసం తీసుకున్నట్లు ప్రభాకర్ రావు వివరించారని సమాచారం. దీంతో పీపీఏ చేసుకునే ముందు దేశవ్యాప్తంగా టెండర్లు ఆహ్వానిస్తే తక్కువ ధరకు కరెంటు విక్రయించడానికి ఇతర విద్యుత్ కంపెనీలు ముందుకొచ్చేవి కదా అని కమిషన్ ప్రశ్నించినట్లు తెలుస్తోంది. మార్కెట్లో ఎంత తక్కువ ధరకు కరెంటు లభిస్తుందనేది టెండర్లు పిలిస్తేనే తెలుస్తుందని, దానికి అవసరమైన కాంపిటేటివ్ బిడ్డింగ్ విధానాన్ని పక్కన పెట్టేసి ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడం వల్ల తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలపై ఆర్థిక భారం పడింది కదా అని కమిషన్ పేర్కొన్నట్లు సమాచారం. గతంలో రాష్ట్ర ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శులుగా పనిచేసిన ఐఏఎస్ అధికారులు జోషి, అరవింద్ కుమార్లు నేడు, రేపు విచారణకు రావాలని కమిషన్ నోటీసులు పంపింది. ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో హడావిడిగా ఒప్పందం చేసుకుని కరెంటు కొంటే దీర్ఘకాలంలో తెలంగాణపై ఆర్థిక భారం పడి నష్టపోతామని అరవింద్ కుమార్ ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నప్పుడే అప్పటి సీఎం కేసీఆర్ కు లేఖ రాశారు. దాన్ని కేసీఆర్ పరిగణలోకి తీసుకోలేదని సమాచారం. ఈ విషయంపైన కమిషన్ దృష్టి సారించినట్లు తెలుస్తోంది. అరవింద్ కుమార్ ముందుగా హెచ్చరించినట్లుగానే ఛత్తీస్గఢ్ కరెంటు వల్ల ఇప్పుడు తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలపై ఆర్థిక భారం పడింది. విచారణలో అరవింద్ కుమార్ ఏం చెబుతారనేది కీలకంగా మారింది.
యాదాద్రి విద్యుత్ కేంద్రం నిర్మాణ వ్యయం పెరుగుదలకు కారణాలు, ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోలు ఒప్పందానికి ముందు జరిగిన నిర్ణయాలకు సంబంధించిన సమాచారమంతా రాష్ట్ర ఇంధన శాఖ కమిషన్కు అందజేసింది. విచారణలో అధికారులు చెబుతున్న సమాధానాలకు అనుగుణంగా మరింత సమాచారాన్ని కమిషన్ సేకరిస్తున్నట్లు తెలుస్తోంది.